Hello friends, welcome to Padma Nadiminti Tales. నిన్న కొన్ని పది పది సూత్రాలు చెప్పాను కదా, ఇవాళ కూడా నాకు కొంచెం గొంతు బాగోలేదు, అయితే ఇంకా ఇవాళ మరో పది చెప్తాను. అవతల వాళ్ళ మైండ్ ఎలా తినాలి అండ్ మైండ్ ఎలా తినాలంటే చెడ్డగా కాదు, మాటలతో ఎలా మాట్లాడాలి, అవతల వాళ్ళ మాటలతో ఎలా వశపరుచుకోవాలి, మన మాట ఎలా ఉండాలి, దాని గురించి అనమాట. ఇదివరకు రెండు సార్లు చెప్పినట్టున్నాను, ఇది మూడోసారి. అంటే చెప్తున్న కొద్దీ చాలా ఉంటాయండి, ప్రతి టాపిక్లో ఒక పాయింట్స్. ఇవాళ ఇంకో పది చెప్తున్నాను, స్కిప్ చేయకుండా వినండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ఇవాళ టాపిక్ ఏంటంటే విమర్శ పొగడ్త. విమర్శ మన పూర్వం అనేవారండి, విమర్శ ఏమో నిచ్చెన లాంటిదట, పొగడ్త పాము లాంటిదట. అంటే విమర్శ విమర్శిస్తుంటే మనలో పట్టుదల పెరిగి మనం ఒక్కొక్క స్టెప్ పెరగడానికి ట్రై చేస్తాం. పొగడ్త అంటే వాడు పా మా పైకి చిరునవ్వులు చిందిస్తూ పొగుడుతూ పావులా కాటేస్తూ ఉంటారు అనమాట. నమ్మకూడదు. అందరు పొ ఉట్టుకుట్టే మన ఎవరు పొగుడతారండి, ఎవ్వరు పొగడరండి. అది మటుకు నూటికి నూరు శాతం మీ అందరికీ ఎక్స్పీరియన్స్ ఉందో లేదో కానీ నూటికి నూరు శాతం ఉట్టుకుట్నే పొగడరు. ఎవరో మరి మన క్లోజ్ వాళ్ళు, మన పిల్లలు, మన వాళ్ళు అయితే కానీ అసలు బయట వాళ్ళు ఎవరు ఉట్టినే ఎవరిని ఎవరు పొగడరండి. అందుకని విమర్శ నిచ్చెన లాంటిది, పొగట్ట పాము లాంటిది అంటారు. ఈ పొగట్టలు చేసే వాళ్ళకి కొంచెం మనం దూరంగా ఉంటే మంచిది. ఎందుకు అంటే పొగడ్త వల్ల చెప్పిన విమర్శన వల్ల నిచ్చెన ఎక్కుతాం మనం. అరే వీడు ఇలా అన్నాడు, మనం ఇంకా బాగా సాధించాలి. పొగడ్త వల్ల ఏంటంటే గర్వం పెరిగిపోతుంది, అహంకారం పెరిగిపోతుంది. అహంకారం పెరిగిపోయి మన కళ్ళు నెత్తికెక్కుతాయి. అది కాకపోయినానండి దానివల్ల చా ఇలా నష్టాలు కాకుండా అవతల వాడు పొగిడి పొగిడి మన దగ్గర ఏదో తీసుకోవడము, మన చేత పని చేయించుకోవడము, ఏదో వాడు స్వలాభం లేనిది ఎవ్వరూ పొగడరు. స్వలాభంతో పొగిడి తన పని తను చేసుకొని వెళ్తాడు. తర్వాత ఏంటంటే స్పీడ్ అండ్ స్టడీ థింగ్. అంటే స్పీడ్గా ఆలోచించాలి, గబగబా ఆలోచించాలి, అలాగని తొందరపాటు లేకుండా చాలా జాగ్రత్తగా ఆలోచించాలి, డీప్గా ఆలోచించాలి. అయితే దానికి చిన్న కథ ఉందండి. ఓ రాజుగారు ఉంటారు. రాజుగారు ఏం చేస్తారు, మంత్రులకి అందరికీ కొన్ని బంగారు నాణాలు ఇస్తారు. పదేసి బంగారు నాణాలు ఇచ్చి అందరూ మీ ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకోండి ఒక వారం తర్వాత, కానీ ఒక షరతు, మీ ఇష్టం, మీరు ఏమన్నా నేను ఎందుకు ఖర్చు పెట్టారు, ఏం ఖర్చు పెట్టారు లెక్కలు అడగను, ఏం అడగను, ఒక షరతు ఉంది. ఏంటి అంటే ఖర్చు పెట్టే ముందు అందరూ నన్ను చూశాక ఖర్చు పెట్టండి అంటారు. ఇదేమిటి ఇచ్చినట్టే ఇచ్చి ఇలా చేస్తున్నాడు ఈ రాజు అని వీళ్ళందరూ అనుకుంటూ ఉంటారు. ఇలా చెప్తూనే మళ్ళీ రాజుగారు ఇంకో షరతు పెట్టారు. ఈ రోజు నుంచి ఏడు రోజుల దాకా ఎవ్వరూ నన్ను కలవడానికి అవకాశం లేదు, ఈ లోపుగా మీరు నాణ్యాలు ఖర్చు పెట్టుకోండి, కానీ ఖర్చు పెట్టే ముందు నన్ను చూడండి, నన్ను చూసి ఖర్చు పెట్టండి, మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఎక్కడ కావాలితే అక్కడ, ఎలా కావాలితే అక్కడ ఖర్చు పెట్టండి, కానీ ఏడు రోజుల వరకు నేను మిమ్మల్ని కలవను, నన్ను మీరు ఎవరూ కలవద్దు అని చెప్తారు.
ఇంకో షరతు కూడా పెట్టారట రాజుగారు. ఏంటంటే ఎవరైతే పది నాణాలను ఖర్చు పెడతారో వాళ్ళకి వెయ్యి నాణాలు ఇస్తాను, ఖర్చు పెట్టిన వాళ్ళకి, చక్కగా సవ్యంగా నేను చెప్పినట్టు రూల్స్ అన్నీ ఫాలో అయ్యి ఖర్చు పెట్టిన వాళ్ళకి కాకుండా నా ఆస్థానంలో మంచి ఉద్యోగం కూడా ఇస్తాను. ఈ షరతు పెట్టేస్తాడు. రాజుగారు వెళ్ళిపోతారు. వీళ్ళేమో ఇంకా తెగ్గ గాబరా పడిపోతుంటారు, ఇటు తిరుగుతారు అటు తిరుగుతారు, ఆలోచిస్తారు ఏమవుతుంది, ఎలాగా ఎలాగా ఎలాగని. సరే అయిపోతుంది. అయిపోయిన తర్వాత వారం రోజుల తర్వాత మళ్ళీ రాజుగారు వస్తారు. రాజుగారు వచ్చి ఏం ఖర్చు పెట్టారా, ఎవరు ఖర్చు పెట్టారు ఏమిటి అని అడిగారు. దానికేమో వీళ్ళందరూ అంటారు, ఎలా రాజుగారు ఖర్చు పెట్టడం, మీరా వారం రోజుల దాకా మిమ్మల్ని కలవద్దు చూడొద్దు అన్నారు, ఈ ఎనిమిది ఈ పది నాణాలు ఖర్చు పెడితే పదివేలు ఇస్తారంటున్నారు, కానీ నేను ఎలా ఖర్చు పెట్టకుండా ఎలా ఉంటాను, ఎలా ఖర్చు పెట్టగలుగుతాము, మీరు కనిపించకుండా షరతులు పెట్టారు కదా మీరు, అందుకే మేము ఖర్చు పెట్టలేదు రాజుగారు అంటారు. అయ్యో మీరు ఎవరు ఖర్చు పెట్టలేదా అంటారు. అంతలో ఒక తెలివైన మంత్రి మటుకు, రాజుగారు మీరు చెప్పిన షరతులన్నిటికీ నేను పాటిస్తూను అన్నిటికీ ఒప్పుకుంటూ నేను మాత్రం ఖర్చు పెట్టాను రాజుగారు అని చెప్తాడు. ఎలా ఖర్చు పెట్టావు అని అడుగుతారు రాజుగారు. అడిగితే రా తెలివైన మంత్రి కదండి చెప్పాడు, రాజుగారు నేను ఖర్చు పెట్టే ప్రతి నాణాన్ని చూసి ఖర్చు పెడుతున్నాను, చూసి ఖర్చు పెడుతున్నాను. ఎందుకు అని అడుగుతారేమో, ప్రతి నాణ్యం మీద, ఈ రాజ్యంలో ప్రతి నాణ్యం మీద మీ ఫోటో ఉంది, మీ బొమ్మ చిత్రీకరించింది కదా, దాన్ని చూస్తున్నాను ఖర్చు పెట్టాను రాజుగారు అన్నాడు. అందరూ ఆశ్చర్యపోయారు, భలే చేసాడు, మనకెవరికీ తట్టలేదు. దీన్ని బట్టి మనకు తెలిసింది ఏమిటంటే ఏ పని చేసినా స్పీడ్గా చెయ్యాలి, ఆలోచించి చెయ్యాలి, అంతేగాని ఏదో ఎబ్బి దిబ్బిగా కాకుండా మనం అవతల వాళ్ళతోటి జాగ్రత్తగా మెసులుకుంటూ వాళ్ళు చెప్పిన ఏదైనా క్వశ్చన్ వేస్తే దాన్ని లౌక్యంగా ఆలోచించుకొని జాగ్రత్తగా మెసులుకోవాలి. తర్వాత పాయింట్ ఏంటంటే కాలికి దె తగిలిన దెబ్బ నడవడం నేర్పిస్తుంది, గుండెకి తగిలిన దెబ్బ బ్రతకడం నేర్పిస్తుంది. ఎందుకు అంటే కాలికి దెబ్బ తగిలినా కూడా మనం నడుస్తూను నడక నడకని అలా ఇంప్రూవ్ చేసుకుంటూ నడుస్తాం కానీ కూర్చోం కదా. అలా గుండెకి దెబ్బ ఒకసారి మోసం చేస్తారు ఎవరోని, మోసం చేసి చేసి ఉన్నప్పుడు మనం చాలా మోసపోయి నలిగిపోయి ఉన్నప్పుడు ఆలోచించి ఆలోచించి అలా బెంగ పెట్టుకుంటాం. కానీ అప్పటికి అయిపోయింది ఆ సిచ్యువేషన్, సరే మోసపోయాం, నెక్స్ట్ టైం మళ్ళీ మళ్ళీ ఎవరి దగ్గర ఇలాంటి సిచ్యువేషన్లో మోసపోకుండా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. అంతేగాని ఒకసారి మోసపోయాం అస్తమానం వాడు చేస్తాడా మోసం అంటే చే వాడు కాదు ఇంకోటి చేస్తాడు, ఇంకోటి కాదు ఇంకోటి చేస్తాడు, ఎవరో ఒకరు చేస్తారు కదా. అందుకని అలా అనుకోకండి. మోసపోవడం అనేది మానవ నైజం. మో మోసగించే వాళ్ళు ఉన్నంతకాలం మనం మోసపోతూనే ఉంటాం. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆలోచించుకొని మోసపోకుండా మనం చక్కగా వాళ్ళు వేసే చేసే పనులకు కానీ అడిగే ప్రశ్నలకు కానీ మనం కూడా బాగా ఆలోచించి సమాధానం చెప్పాలి, పని చెయ్యాలి.
తర్వాత పైన స్వార్థం. స్వార్థం అనేది ప్రతి ఒక్కరికి ఉండాలండి, ఉండి తీరాలి, ఉండకపోతే కష్టం. ఎందుకు అంటే ఎప్పుడు ఇప్పుడు ఈ కలియుగంలో ఒక మనిషి మీద ఒక మనిషి ఆధారపడి ఉంటాం. అవతల మనిషి మన మీద ఆధారపడ్డప్పుడు అవతల మన మన స్వార్థంగా ఉండకుండా అన్నీ వాడికి చేసి వాడికి అన్నీ చెప్పేసి అనుకోండి, మనం వదిలేసి వెళ్ళిపోతాడు. మన అవసరానికి అతను ఉండడు పక్కన, మన పక్కన. అలా కాకుండా ఏదైనా కూడాను కట్ట కర్ర విరగకుండా పాము చావకుండా సమాధానాలు చెప్తూను చాలా జాగ్రత్తగాను మన స్వార్థాన్ని మనం ఆలోచించుకుంటూ బయటికి అది కనిపించకుండా స్వార్థంగాను అతను పని చేస్తున్నట్టు ఉండాలి, చెయ్యకూడదు, సగం చేసి ఆపేయాలి. అందుకని మళ్ళీ మనకి ఎప్పుడో మన సిచ్యువేషన్ మనకి ఎప్పుడో అవసరం పడుతుంది అతనితోటి, అతనికి మనతోటో మనకి అతనితోటో అవసరం పడుతుంది. అప్పుడు అతను మనకి దొంగకుండా వెళ్ళిపోయాడు అనుకోండి, మనమే అయ్యో ఇంత పని అయిపోయింది, అనవసరంగా వాడికి అన్నీ చెప్పేసానే, అన్నీ ఇచ్చేసానే, నాకు వాడి టైంకి ఏమీ చేయట్లేదే అని విచారించే టైం మనం ఎప్పుడూ తెచ్చుకోకూడదు. దీనికి కూడా చిన్న కథండి. ఒక రాజుగారు రాజ్యం ఉంటుంది, రాజుగారేమో జ్యోతిష్యుడు వస్తాడు. జ్యోతిష్యుడు వచ్చి రాజుగారు రాజుగారు రాణిగారు పది రోజుల్లో చనిపోతాడు చనిపోతారు అన్నాడు. అంటే నిజమే నా అంటే నిజమే అంటారు, అన్నట్టుగానే పది రోజుల్లో చనిపోతారు. అప్పటి నుంచి రాజుగారికి భయం ఏంటంటే వీడి జ్యోతిష్యం నిజం అవ్వాలని, రాణిగారిని వీడే చంపేశాడేమో అని జాగ్రత్త పడుతూ ఉంటాడు. అయినా రాజుగారి మనసులో మటుకు బెంగగా ఉంటుంది, ఇతను నిజమే చెప్తున్నాడా, ఇతనే చంపాడా, ఇతను జ్యోతిష్యం నిజం అవ్వాలని అందరు నమ్మాలని రాణిగారిని ఇతనే చంపాడా, ఇలా ఆలోచిస్తూ ఇంక ఈ టెన్షన్లన్నీ పడలేక రాజుగారు ఏం చేస్తారు, ఆ జ్యోతిష్యం చంపేద్దాం అనుకుంటారు. ఆ జ్యోతిష్ చంపేద్దాం అంటే జ్యోతిష్యుడు ఏమని సరే పిలుస్తాడు. జ్యోతిష్ పిలిచి, నువ్వు ఇంత జ్యోతిష్కుడు కదా, ఇంత బాగా అందరికీ చెప్తున్నావు కదా, సరే నీ చావు ఎప్పుడు వస్తుందో నువ్వు చెప్పు చూద్దాం అని అడుగుతారు. అడిగితే ఏముంది రాజుగారు, మీరు చనిపోయే ముందు రెండు రోజుల ముందు నేను చనిపోతానంట. మీరు చనిపోయే ముందు రెండు రోజుల ముందు చనిపోతాను రాజుగారు, అంతే రాజుగారు, ఏం లేదు ఇందులో పెద్ద విచిత్రం ఏం లేదు అంటారు. దాంతో రాజుగారు చాలా భయం వేస్తుంది, ఏమో జ్యోతిష్కుడు మాటలు నిజమైతే తన భార్య చనిపోయింది సరే, కానీ మన అనుమానం ఇతని మీద ఉంది, ఎలాగా అనుకుంటున్నాను, సరే ఇది చంపుదామా మాందామా. అందుకే ఏది ఏవైనా ఎవరు ఎలా అనుకున్నా మనం స్ట్రాంగ్గా ఉన్నాం, మేము చాలా స్ట్రాంగ్గా ఉన్నాం అని జనాలు గుడ్డిగా నమ్మించాలి తప్ప మమ్మో మాకు భయం, మాకు చేత కాదు, మాకు రాదు, మేము ఎక్కడికి వెళ్ళాం ఇలా అని చెప్పి మీ ఉన్న మీలో వీక్నెస్ని మీ పిరిగితనాన్ని బయట వాళ్ళకి చెప్పకండి. మీరు స్ట్రాంగ్గా ఉన్నాననే చూపించండి. ఆలోచించి ఆలోచించి బాబాయ్ జ్యోతిష్యం చంపేసామనుకో రెండు రోజులు నేను చచ్చిపోతాను ఎవడు వీడు జ్యోతిష్యం గారటైతే ఎందుకు వచ్చిన బాధ అని వదిలిస్తారు జ్యోతిష్కుడిని. ఆ జ్యోతిష్కుడు వెళ్ళిపోతాడు. దీన్ని బట్టి మనకు తెలిసింది ఏంటంటే ప్రజా ప్రజలు అవతల వాళ్ళు మనం మోసం చెయ్యాలి అనుకుంటే మనం ఎత్తుకు పై ఎత్తు వేసి జాగ్రత్తగా వాడిని నరుక్కుంటూ రావాలి తప్ప వాడు మనం మోసం చేసి మనకి మాటలతో మనని భయ భయపెట్టేసేవాడిని చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ చాలా జాగ్రత్తగాను వాడి దగ్గర మెసులుకుంటూ రావాలి.
తర్వాత ఏంటంటే ఏ గోల్ లేని వాళ్ళతో ఏది ఒక గట్టి నిర్ణయం తీసుకొని నా భవిష్యత్తు ఇలా చేసుకుంటాను, లేకపోతే నేను ఇలా పని చేస్తాను, ఇలా బతుకుతాను, నేను ఇలా వ్యాపారం చేస్తాను అనుకునేవాడితో వెళ్ళాలి. కానీ బద్ధకంగా నిద్రపోతూ ఎప్పుడు ఆ అంటూ మూలుగుతూ తిండి తినేయడం, మందు కొట్టడం, సిగరెట్లు తాగడం, ఆడవాళ్ళు అయితే పిచ్చాపాటి కొట్టుకుంటూ అక్కర్లేని కబుర్లు చెప్తూ వీళ్ళ మీద వాళ్ళ మీద వాళ్ళతో మీరు ఎప్పుడూ తిరగకండి. ఎప్పుడు కూడా మీ భవిష్యత్తుకి అవతల వాళ్ళు ఎంత ఉపయోగపడతారు, వాళ్ళ దగ్గర మనం ఏమి నేర్చుకుందాము, ఎప్పుడు బిజీగా ఉండి ఎప్పుడు ఏదో మంచి పనులు చేస్తూ మనకెంతో అంటే మనకే కంటే మనకు కాదు, ప్రజలకి ఎంతో ఉపయోగపడుతూ ఎన్నెన్నో ఉపకారాలు చేస్తున్న వాళ్ళతో తిరిగితే మనం కూడా అలాగే తయారవుతాం. లేదు ఇలా దొంగలతోటి ఇలా తాగుముచ్చు వాళ్ళతోటి తిరిగామనుకోండి, మనం కూడా తాగుముచ్చు వాళ్ళు అవుతాం, దొంగలు అవుతాం, ఇలాగే బద్దకిష్టులు అయిపోతాం, ఇలా అవుతాం. కాబట్టి ఎప్పుడు గుర్తు పెట్టుకొని మనకి మనకి భవిష్యత్తులోని మన భవిష్యత్తు బాగా తీర్చిదిద్దగలడు, ఇతను బాగా పనిచేస్తున్నాడు, ఇతని వల్ల ఇతని దగ్గర మనం అన్నీ నేర్చుకొని మనం కూడా బాగా భవిష్యత్తు తీర్చిదిద్దుకుందాము అనే ఒక మనిషి కనిపిస్తే ఆ మనిషిని వదిలిపెట్టకండి, ఆ మనిషితోటే సహవాసం చెయ్యండి. తర్వాత మీరు తీసుకునే నిర్ణయాలండి మనస్సుతో కాదు బుర్రతో ఆలోచించండి. కొంతమంది మనం ఎమోషనల్గా అనమాట, ఎంతో సెంటిమెంట్స్గా ఇలా ఫీల్ అయిపోయి ఇలా ఇలా మాట్లాడతాం కదా, దాన్ని అవతల వాళ్ళు మనం చాలా చక్కగా వాడుకోగలుగుతారు. మన ఎమోషనల్స్ వాళ్ళు తెలిసిపోతాయి, వాళ్ళు మన ఎంతో చక్కగా వాడుకొని మన ఎలా చేస్తారంటే అలా చేస్తూ ఉంటారనమాట. కాబట్టి అలా కాదు, బుర్రతో ఆలోచించే వాళ్ళని బాగా కొంతమంది చాలా తెలివిగా ఆలోచిస్తారు చూడండి కొన్ని కొన్ని విషయాల్లోని, అలాంటి వాళ్ళతోటి మనం నిర్ణయం తీసుకోవాలి. ఈ మనం ఎమోషనల్గా మనసుతో నిర్ణయాలు తీసుకుంటే మనకన్నా తెలివైన వాళ్ళు ఉండి మనల్ని బాగా వాడుకొని మనల్ని వదిలేస్తారు. అందుకని నిర్ణయాలు తీసుకునేటప్పుడు మైండ్తో నిర్ణయించి తీసుకోండి, మనస్సుతో కాదు. మనసు సెంటిమెంట్గా ఇటు అటు వెళ్తుంది, మైండ్ మనకు మంచి ఉపగా అంటే ఉపయోగకరమైన ఆలోచనలు ఇస్తూ ఉంటుంది. అందుకని ఇప్పుడు కూడా మైండ్తో ఆలోచించి ఉపయోగ ఉపయోగ మైండ్తో ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. తర్వాత అబద్ధాలు చెప్పడం. కొంతమంది అన్నిటికీనండి ప్రతి దానికి అబద్ధాలు చెప్పిస్తారు. అక్కడ మనకి తెలుసున్నది అబద్ధం అని అయినా దబాయించేస్తారు, మాట్లాడతారు. ఎంత ధైర్యం అలాంటి వాళ్ళు చూస్తే నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే అన్ని అబద్ధం. ఇప్పుడు అబద్ధం చెప్పకుండా ఎవరూ ఉండము, మనమే సత్యహరిశ్చంద్రుడు చెల్లెళ్ళం కాదు, అన్నలం కాదు, అక్కలం కాదు, తమ్ముళ్ళం కాదు. కానీ చెప్పాలి ఎప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో ప్రాణాంతకం అయినప్పుడో ఎప్పుడో చెప్పాలి. అంతేగాని ప్రతి చిన్న విషయానికిను అబద్ధాలు చెప్పడం, అవతలేమో అయ్యో అలా చెప్పానా నేను మర్చిపోయాను, నీకు అలా చెప్పానా నేను ఇంకోలా చెప్పాను అన్నా. లేకపోతే నీకు ఏదో విషయం మనకి ఇంపార్టెంట్ విషయం మనకు చెప్పలేదు, కావాలని వాళ్ళు చెప్పలేదు, ఏం మాకు చెప్పలేదు నువ్వు అని అడిగితే, చెప్పలేదా మర్చిపోయాను, నా బుర్ర పని చేయట్లేదు, నీకు చెప్పలేదు అనుకుంటున్నాను అంటారు. అది ఉట్టిది, వాళ్ళు కావాలని చెప్పలేదు. ఎందుకంటే ఈ విషయం అందరికీ చెప్పి మన ఒక్కడికి చెప్పేయడానికి టైంలో మర్చిపోరు కదా ఎవరైనా, ఏ విషయమైనాను. అందుకని అబద్ధాలు చెప్పేవాళ్ళు దూరంగా ఉండాలి. మీరు మనం కూడా అబద్ధాలు చెప్పకుండా గొడవలు అవుతాయి అవుతాయి, లేకపోతే మనం దూరంగా పంపిస్తా పంపిస్తారు. ఉన్న మాట ఖచ్చితంగా నిష్కళంగాను చక్కగాను ఉన్న మాట ఉన్నట్టు నిజాలు చెప్పాలి. అంతేకాని అబద్ధాలు చెప్తే ఎప్పుడో అప్పుడు దొరికిపోదాం. ఇది అబద్ధం అని దొరికిపోయిన తర్వాత దాన్ని కవర్ చేసుకునే శక్తి ఉంటే పర్వాలేదు. కొంతమందికి ఆ కవర్ చేసుకోగలరా, లేక అది లేక చెప్పాను కదా నేనే అలా చెప్పలేదని దబాయించేస్తారు, ఏదో ఒట్లేస్తారు, ఏడ్చేస్తారు, రకరకాలుగా చేస్తారు. అలా కా అలా చేసుకునే ధైర్యం ఉంటే అబద్ధాలు చెప్పుకుంటే ఎన్ని రోజులైనా గెంటుకెళ్తారు. కానీ ఎన్నాళ్ళండి మనశ్శాంతి లేని అబద్ధం చెప్పి ఎప్పుడూ బెరు అబద్ధం చెప్పేవాడు మనసులో బెరుకు బెరుకే ఉంటుంది. అమ్మో వాడు నిజం బయట పెట్టేస్తాడేమో, వీడు నిజం బయట పెట్టేస్తాడేమో, నాకు ఎందుకు వచ్చింది అనవసరంగా ఇందులో కూరుకున్నాను అనుకుంటా. అదే మొదటి రోజే నువ్వు లేదు నేను నేను చేశాను, నేను చేయలేదు, ఏదో కరెక్ట్గా అవును అని చెప్పేసావు అనుకోండి, అవతల వాళ్ళు ఏమీ చేయలేరు. కాబట్టి ఎప్పుడు కూడా మ్యాక్సిమం అబద్ధాలు చెప్పకుండా నిజాలు చెప్తూ ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే మీకు ఎప్పుడూ ఎవరూ చెడు చేయరు. వచ్చిన వాళ్ళు మన దగ్గరికి వస్తారండి, రాని వాళ్ళు రారు, మనకేం నష్టం లేదు. ప్రతి చిన్నదానికి పెద్ద పెద్ద అబద్ధాలు కథలు అల్లేసి చెప్పడం చాలామందికి అలవాటు ఉంటుంది. అది ఉన్న వాళ్ళందరూ కూడా తప్పించుకోండి, ఆ అలవాటు తప్పించుకొని మంచి అలవాట్లోకి రండి. తర్వాత పాయింట్ ఏంటంటే, నేనే తెలివైన వాడిని, నన్ను మించిన తెలివైన వాడు లేడు, నేను ఏది చెప్తే అదే మీరు చెయ్యాలి, నేను ఇంత తెలివైన దాన్ని అని అనుకోకండి. ఇప్పుడు కూడా తలదన్నేవాడు ఉంటే తాడి తన్నేవాడు ఉంటాడంటారు. తెలివితేటలు అనేది ఎవ్వరికి ఒక్కళ్ళు సొంతం కావండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క దాంట్లో తెలివితేటలు ఉంటాయి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దాంట్లో రాణిస్తారు. కానీ అందరూ బయటకు కనిపించరండి. బయటకు మెరిసేదంతా బంగారం కానీ బయటకు కనిపించిన వాళ్ళందరూ తెలివైన వాళ్ళు. కొంతమందికి భేషజాలుగా కనిపిస్తారు బయటికి, ఓ ఆ ఈ విషయం ఆ విషయం ఎన్నో మాట్లాడిస్తారు. ఏమీ కాదు, వాళ్ళ పొట్ట విప్పు చూడు పొరుడు ఉండ అన్నట్టు వాళ్ళు పొట్ట విప్పితే ఏమీ ఉండవు. కానీ బయటికి కబుర్లు మటుకు చెప్తారు, అన్నీ తెలిసినట్టు చెప్తారు. అలా ఉండకండి ఎప్పుడు కూడాను. ఇది కూడా చిన్న కథ ఉందండి. ఒక భీమయ్య రామయ్య ఇద్దరు ఉంటారు. భీమయ్య రామయ్య అంటే ఒక స్కూ ఒకే స్కూల్లో ఇద్దరు చదువుకుంటూ ఉంటారు, బాగా ఫ్రెండ్స్ అనమాట. అయితే ఈ భీమయ్య అనేవాడు నేను చాలా తెలివైన వాడిని, ఈ రామయ్య అనేవాడు బుద్ధి లేనివాడు, బుర్ర లేనివాడు అని అందరితో చెప్పుకుంటూ గొప్పగా తన సొంత తన సొంత డబ్బా తను కట్టుకుంటూ కొట్టుకుంటూ తిరుగుతాడు. అప్పుడు అందరు అడుగుతారు, ఏ నువ్వు ఎలా చెప్పగలవు ఏంటంటే, చూడండి అయితేనే ఓ రోజు స్కూల్లో అందరి ఫ్రెండ్స్ని పిలుస్తాడు. పిలిచి ఇతను ఏం చేస్తాడు, ఒక వంద రూపాయల నోటు ఒక పది రూపాయల నోటు రెండు తీసుకుంటాడు. పిలిచి రామయ్య పిలి రామయ్య పిలిచి ఈ రెండు రూపాయల నోట్లు చూపించి నువ్వు ఇందులో ఒక రూపాయి ఒకటి తీసుకో అంటాడు. రామయ్య ఏం చేస్తాడు, పది రూపాయల నోటు తీసుకొని వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. అయిపోతుంది, ఎవరు మనం వెళ్ళిపోతారు. మర్నాడేమో ఈ వీళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు కలిసి ఈ రామయ్య దగ్గర నుంచి నీ బుర్ర ఉందా బుద్ధి ఉందా, వాడు వంద రూపాయల నోటు ఇస్తే పది రూపాయల నోటు ఎందుకు తీసుకున్నావు, ఏంటి అసలు నువ్వు ఎందుకు అలా చేసావు అని వాళ్ళు తిడుతూ ఉంటారు. ఇప్పుడు రామయ్య చెప్తాడు, నేను ఎప్పుడైతే వంద రూపాయలు నేను తీసుకుంటానో ఆ రోజు నుంచి నువ్వు ఈ భీమయ్య నాతో మరి గేమ్ ఆడు. ఏంటంటే తనకి తను తాను చాలా ఇంటెలిజెంట్ అనుకుంటాడు, చాలా తెలివైన వాడిని, నాకేమిటి లెక్క అన్నట్టు ఉంటాడు. కాబట్టి నేను అలా వంద రూపాయలు తీసుకుని గేమ్ ఆడడం మానేస్తాడు, నేను తెలివైన వాడు నేను తెలివైన వాడిని అయిపోయాను అనుకుంటాడు. అందుకే నేను పది రూపాయలు తీసుకున్నాను. నేను ఇలా పదిహేను రూపాయలు తీసుకున్నంతకాలం నాకు రోజు డబ్బులు వస్తూనే ఉంటాయి. రోజు అతను చేసే పనే ఇది కదా, రోజు నాకు డబ్బులు వస్తూ ఉంటాయి. అతను నష్టపోయేది అతనే కదా, రోజుకో పది రూపాయలు పోతున్నాయి అంటే అంత నష్టము. ఆ పది రూపాయలు నేనెందుకు పోగొట్టుకోవాలి, వచ్చేది ఏది వచ్చినా దక్కిందా దక్కుడు ఏముంటుంది. ఇప్పుడు నా తెలివితేటలు ఉన్నాయో లేవో నాకు తెలుసు, మిగిలిన వాళ్ళకి తెలుసును, తెలియకపోయినా నాకు నష్టం లేదు, నాది నాకు తెలుసు, నా సత్తా ఏమిటని వాడు అలాగే అనుకుంటున్నాడు కదా, అనుకోనిండి మరి ఏం పర్వాలేదు, అందుకే ఇలా చేశాను. ఇలాగ మన ఫూల్ చేసేవాళ్ళు కూడా ఉంటారు. చాలా జాగ్రత్తగాను మనం నలుగురితో మెసులుకునేటప్పుడు ఆలోచించి చాలా జాగ్రత్తగా మెసులుకోవాలి. మన టైము మన వాల్యూ. ఇప్పుడు మనం ఎవరన్నా పిలిచారనుకోండి, ఓ పరిగెట్టు పరిగెట్టుకుంటూ పిలిచారు పిలిచారు వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి, అక్కడ ఏ సోది ఏమీ ఉండదు, వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి అనుకుని వెళ్ళిపోతాం. చాలామంది ఏం చేస్తాం. అయితే కానీ కొంతమంది చాలా తెలివిగాను రారు పిలిచిన టైంకి, మాకు ఇవాళ పని ఉందంటారు, అది అంటారు, ఇది అంటారు. ఏవో వాళ్ళకి నిజంగా పనులు ఉండొచ్చు, లేదా అనవసరం ఈ సోదికి వెళ్ళడానికి ఏంటి టైం, మన టైం వేస్ట్, మన వాల్యూ వేస్ట్ అని మనం అలా వెళ్ళిపోతాం. ఒకళ్ళ దగ్గర కూర్చుంటాము, వాళ్ళు కూర్చొని కూర్చుంటే అక్కర్లేని సోదంతా చెప్తాం, అక్కర్లేని మాటలు వస్తాయి, గొడవలు వస్తాయి. దాంతోపాటు మన టైం వాల్యూ కూడా మనకి పోయింది, మన వాల్యూ పోయింది కదా అక్కడ మన టైంతో పాటును. వీడు ఎప్పుడు పిలిచినా వస్తాడు వీడు, వాళ్ళకి ఏం తోచినప్పుడల్లా సుత్తి కొట్టడానికి ఆవిడ ఉంది కదా, ఆవిడ పిలుద్దాంలే, ఆవిడ వచ్చి కొడుతుంది కొంచెంసేపు సుత్తి అనుకుంటారు. మనం మనకేంటి, అయ్యో మనం నిజంగా మన మీద అభిమానంతో పిలిచారు, మనం ఓ తోకోకుండా పరిగెడతాం. కానీ అది తప్పు. పరీక్షించాలి, పరిశీలించాలి, ఒకసారి చూడాలి, రెండుసార్లు చూడాలి, మూడోసారి నుంచి కూడా మనం కూడా చాలా డిగ్నిఫైడ్గా తక్కువగా మాట్లాడుతూ తక్కువ. ఇప్పుడు ఈ ఇది ఒకటి వచ్చింది కదండి, ఈ ఫోన్లు వచ్చాక పనికి మాలిన ఫోన్లు వచ్చాయి, కానీ ఊ అంటే ఆ అంటే ఫోన్ చేసేసి మాట్లాడేసుకోవడాలు చాలా ఎక్కువైపోయాయి. ఈ అలాంటి వాళ్ళతో కూడా మనం చులకన, మనకేం తోచట్లేదని ఫోన్లు చేసాం అనుకోండి, అదొక జబ్బు, గరికిపాట అయినట్టు. తోచకపోవడం ఏంటి, తోచకపోతే ఇంట్లో బోల్డ్ పనులు ఉంటాయి చేసుకోవచ్చు, లేదా బయటికి వెళ్ళి నువ్వు సొంతంగా నీ పనులు చేసుకోవచ్చు. ఇలా ఏవో ఏమన్నా చేసుకోంటే ప్రతి మనిషికి ఇరవై నాలుగు గంటల టైం చాలదు. నా ఎక్స్పీరియన్స్ మీద నేను చెప్తున్నాను, చెయ్యాలే కానీ మనకి ఇరవై నాలుగు గంటల టైం చాలదు. కాబట్టి నీ వాల్యూ నువ్వు తగ్గించుకోకు. అనవసరమైన మాటలకి మాట్లాడి, అనవసరం పిలవగానే తోక జాడించుకొని పరిగెట్టడం, ఎక్కువ మాట్లాడడం, ఎక్కువ ఎవరికి అస్తమానం ఎవరినో ఒకళ్ళు కలవడం, వాళ్ళకి చులకనవ్వకు. అందుకే ఎవరితోటైనా ఎప్పుడైనా మనం ఉంటే అంటే లిమిటెడ్గా ఉండాలి, లిమిట్గా ఉండాలి, లిమిట్గా మాట్లాడాలి, లిమిట్గా కలవాలి. ఓ రోజు ఒకళ్ళ ఇంటికి వెళ్ళిపోయి కూర్చొని బాతాగాని కొట్టి పది రోజులు, నెల రోజులు, ఆరు నెలలు అయింది నుంచి వాళ్ళంటే విరక్తి వచ్చి వాళ్ళ మీద గొడవలు పెట్టుకొని, వాళ్ళ మా వాళ్ళ మీద వెనకాల చాడీలు చెప్పుకొని ఇవన్నీ జరుగుతాయండి. ఇవన్నీ కాకుండా మన వాల్యూ మనం పోగొట్టుకొని మనం ఎక్కడ ఎంత టైం పెట్టాలో, మన ప మనకి పర్సనల్ పనులే బోల్డ్ ఉంటాయి, వాటి మీద ఇన్వెస్ట్ చేస్తే మనకి లాభం ఉంటుంది. ఇలా వాళ్ళు పిలవగానే వెళ్ళి వాళ్ళతో గంటల గంటలు కూర్చుంటే మన వాల్యూ పోతుంది.
సరే, తర్వాత ఏంటంటే స్ట్రాంగ్. మనం ఎంత పకడ్బందీగా, ఎంత గట్టిగా ఉన్నాం, ఎంత చక్కగా ధైర్యంగా ఉన్నాం దీని నుంచి. పాము చూడండి, కొన్ని పాములు విషపూరితం ఉంటాయి, కొన్ని పాములు మామూలు ఉంటాయి. విషం కక్కే పాములు ఏదో తెలియదు మనకి, అంటే చెప్తారు వీళ్ళు నాగుపాము తాచుపాము అంటారు, కానీ మనకైతే అంత గబుక్కని చూడగానే తెలియదు. కానీ విషం కక్కినా కక్కపోయినా, పాము కాటేసినా వైపోయినా బుస కొడుతుంది. అందుకే అంటారు కాటేయకు బుసగొట్టు అంటారు. అంటే మనం కూడానండి, మనకి మన దగ్గర ఏం లేదని మనకు తెలుసును, మనం స్ట్రాంగ్, కానీ మన దగ్గర ఏమీ లేదు. అవతల వాడు మనకన్నా బాగా బలవంతుడు, వాడి దగ్గరికి మనం ఓడిపోకుండా ఉండాలంటే బుస కొట్టాలి మనం. ఏంట్రా ఏమిటి ఏమిటి అనుకంటే మనం కూడా అన్నాం అనుకోండి, అవతల వాడు అబ్బో స్ట్రాంగే అని తగ్గిపోతారు. లేదు మనం బాబు బాబోయ్ మాకు తెలియదురా, మాకు ఇలా చేసాం రా అని మనం అన్నాం అనుకోండి, వాడు వాడు ఏకంగా కాటు వేయడానికి వస్తాడు, బుస కొట్టాడు వాడు, అవతల వాడు కాటు వేయడానికి వస్తాడు. అందుకని మనం కూడా పాములుగా బుసగొట్టాలి తప్ప కాటు వేయకూడదు. లాస్ట్ పాయింట్ ఏంటంటేనండి, ఎవరు వేసిన వల్ల వాళ్ళు చిక్కున్నాడు. కొంతమంది మనం మోసం చేయడానికి వస్తారు, మన ఇరికించడానికి కొన్ని గొడవల్లో మన ఇరికించేసి వాళ్ళు తప్పుకుందాం అనుకుంటారు. ఇలా రకరకాలు ఉంటాయి కదా. అలాంటి వాళ్ళకి ఎలాగంటే వాళ్ళు వేసిన ఉచ్చులో వాళ్ళే ఇరుక్కునేటట్టు మనం చెయ్యాలి. అది ఎలాగంటే, ఇదేదో సినిమాలో వచ్చిందనమాట. అది ఒక కథ చదివాను నేను, సినిమాలో వచ్చింది కథ చదివాను. ఒక రాజుగారేమని ఒక ఒక అతన్ని పిలుస్తారు. అతను లోపలికి వెళ్ళాలంటేనేమోని ముందు ఇక ద్వారపాలకులను అడిగి పర్మిషన్ ఇవ్వాలి కదా. వెళ్తుంటే ద్వారపాలకుడు అంటాడు, సరేను నువ్వు వెళ్ళు రాజుగారిని కలువు, కానీ రాజుగారు నీకు ఏది ఇచ్చినా నాకు సగం ఇవ్వాలి అందులో అంటాడు. అంటే నువ్వు ఆలోచించుతాడు, సరే అంటాడు. ఇది పంపిస్తాడు. రాజుగారితో మా అక్కడ వెళ్తాడు, రాజుగారితో మంత్రాలు మాటలు అన్నీ అయిపోతాయి. అయిపోయింది, రాజుగారు చాలా సంతోషం, నువ్వు వెళ్ళి ఇంక అంటాడు. అంటే రాజుగారు రాజుగారు నేను వెళతాను కానీ నాకు వంద కొరడా దెబ్బలు ఇవ్వండి అంటాడు. ఇదేంటి ఇది చక్కగా వచ్చి ఇన్ని సక్సెస్ అయ్యి మన పని మన ప్లాన్లో నేను నీకు నీకు వంద కొరడా దెబ్బలు అంటే బయట మీ ద్వారపాలకుడు అడిగాడు నన్ను, ఏమని రాజుగారు ఏది ఇచ్చినా సగం తనకిమ్మన్నాడు, అందుకని నేను ఇవ్వాలి కదా రాజుగారు అంటాడు. అంతే రాజుగారు కోపం వస్తుంది. వచ్చేసి ఆ ద్వారపాలకుడిని పిలుస్తాడు. పిలిచి నువ్వు ఇలాంటి వాడవా, నా పరువు తీస్తున్నావు అని చెప్పి వంద కొరడా యాభై ఇవ్వాల్సింది పోయి వంద కొరడా డబ్బులు ఆ ద్వారపాలకుడికి ఇస్తాడు. వాడు తీసిన గోతులో వాడే పడ్డాడు కదండి. ఇలా మనం కూడా అత్యాశకి పోకుండాను చాలా జాగ్రత్తగా మెసులుకుంటూ ఎవరన్నా మనకి నష్టం చేయాలి వస్తే వాడికి వాడంత వాడి చేతి వాడి వేలుతో వాడే కన్ను పొడుచుకునేటట్టు చెయ్యాలి. మనం మనం ఏమీ చేయకూడదు. అలా చే అలా ప్లాన్ చేసి అలా చక్కగా నవ్వుతూ మాటలు అంటగట్టేస్తే ఎవడు తీసిన గోతులో వాడే పడతాడు. ఇవన్నీ ఇవాళ నేను చెప్పిన మాటలు నేను ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you. Bye bye.